నెల్లూరు జిల్లా కలెక్టర్ హరినారాయణ్ పై వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజమెత్తారు. జిల్లా ఎన్నికల అధికారిగా కలెక్టర్ విఫలమయ్యారని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి అధికారి కౌంటింగ్ లో ఉంటే పక్షపాత ధోరణిగా వ్యవహరిస్తారని ఆయన ఆరోపించారు. చాలా ఏళ్లుగా ఇలాంటి ఎన్నికల అధికారి ఎప్పుడూ చూడలేదని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల్లో కనీస వసతులు కల్పించలేని వ్యక్తి ఈ కలెక్టర్ అని ఆయన ఆరోపించారు.
ఎన్నికల కమిషన్ ఈసారి నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడంలో వైఫల్యం చెందింది అని చెప్పి చెప్పి మేము భావిస్తున్నాం. నేను వ్యక్తిగతంగా కూడా అభిప్రాయపడుతున్నా. జరిగినటువంటి సంఘటనలన్నీ చూస్తే అనేక సందర్భాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్ల మీద దాడి చేస్తే నామమాత్రంగా మొక్కుబడిగా వ్యవహరించారు. ఎక్కడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగబడిన దగ్గర మాత్రం వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్లు నమోదు చేసి ఈరోజు కేసులు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి తీసుకుంటే జిల్లా ఎన్నికల అధికారి కూడా పక్షపాతంగానే వ్యవహరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కనీస రక్షణ అనేటువంటిది కనిపించలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశాను, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పనిచేశా, రెండు వేల నాలుగులో పనిచేశా, రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్లో పనిచేశా. రాష్ట్ర ఎన్నికల కమిషన్ జరిగినటువంటి ఎన్నిక కూడా సమర్థవంతంగానే నిర్వహించింది. రెండు వేల తొమ్మిదిలో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో నేనే అభ్యర్థిగా ఈరోజు పర్యటించడం జరిగింది. ఎన్నడూ లేనటువంటి విధంగా అసలు కనీస సదుపాయాలు లేకుండా ఈరోజు పోలింగ్ బూతులు నిర్వహించడం జరిగింది. పోలింగ్ బూతుల్లో అయితే నేను తిరిగినటువంటి బూతుల్లో కనీసం కరెంటు కనెక్షన్ ఉందా లేదో కూడా చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళినా ఈవీఎంలు మొరాయించాయి, ఈవీఎంలు పనిచేయటం లేదు, గంటల కొద్ది ఆలస్యమైందని చెప్పి చెప్పి పాపం సిబ్బంది కొన్ని దగ్గరలో అయితే వాళ్ళు కనీసం ఆహారం కూడా అందించలేకపోయారు. ఆహారం లేకున్నా సరే పాపం సిబ్బంది విధులు నిర్వహించారు. కొంతమంది పాపం ఎక్కడికన్నా వెళితే తాగడానికి నీరు లేదు, క్యూలేమో చాంతాడంత, బ్యారికేడింగ్ లేదు, షామియానాలు లేవు, కుర్చీలు లేవు, దివ్యాంగులు తీసుకెళ్లి ఓటు వేయించడానికి ఎక్కడ అరాకొరా కూడా అవకాశాలు కానీ అవసరాలు కానీ లేకుండా ఈరోజు ఎన్నికలంటేనే లెక్కలేని విధంగా సాధారణంగా ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించేటువంటి సాధారణ ఎన్నికలు కూడా అంత దౌర్భాగ్యంగా దురదృష్టకరంగా ఎప్పుడు కూడా నేను చూడలే. మొట్టమొదటిసారిగా పాపం క్యూలో నిలబడినటువంటి వాళ్ళు అయ్యో మాకు దాహం వేస్తుంది అంటే ఏదన్నా ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నీళ్ళు ఇవ్వడానికి వెళితే వాళ్ళ మీద దాడులు జరిగాయి, జరిగింది. దాని మీద ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. దీని అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం జిల్లాలో ఉన్నటువంటి ఎన్నికల యంత్రాంగం ఏదైతే ఉందో దాని వైఫల్యం అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారో నాకు తెలియదు. జిల్లాకు సంబంధించి ముందు రోజు ఉదయం ఏజెంట్లు ఐదు గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటలు అంటే రాత్రంతా నిద్ర లేకుండా పోలింగ్ పాపం అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా జరిగినటువంటి సంఘటనలు ఉంటే మీ వైఫల్యం వల్ల, మీ చేతకానితనం వల్ల ఏకోజామున ఆరు గంటల వరకు ఆ వాహనాలు వచ్చి తీసుకువెళ్ళడానికి ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది ఈ జిల్లాలో. ఎన్నడూ లేనటువంటి దుస్థితి. ఇంత ఘోర వైఫల్యం నాకు తెలిసి ఈ జిల్లాలో గతంలో జరిగినటువంటి ఆరు ఏడు ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా, పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఎన్నడూ లేనటువంటి ఘోర వైఫల్యాన్ని ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికార యంత్రాంగం స్పష్టంగా దీంట్లో వైఫల్యం చెందిందని చెప్పడానికి ఆధారాలతో సహా నేను నిరూపించగలను. మరి దానికి సంబంధించినటువంటి నిధులే దుర్వినియోగం అయ్యాయా, పట్టి పట్టనట్టుగా వ్యవహరించారా అనేటువంటి దాని మీద ఇప్పటికే నేను ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి. మరొకసారి పాపం వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, మహిళలు కానీ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారో, అన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారు. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు నాలుగు వందలు ఐదు వందలు పోలింగ్ బూత్ ఉంటే వాళ్ళకి సంబంధించి అర్ధరాత్రి అపరాత్రి దాకా పాపం కూర్చోబెట్టి పోలింగ్ ఈరోజు నిర్వహించారు. పాపం సహకరించారు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ పాపం రాత్రి వరకు ఉండి సహకరించారు, ఓటింగ్లో పాల్గొన్నారు. వైఫల్యం చెందినా జిల్లా అధికార యంత్రాంగం వైఫల్యం చెందినా ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల సంఘం సరిగ్గా నిర్వహించలేకపోయినా ఈరోజు ఎన్నికలు పాపం ప్రజలే పాల్గొని దానికి సంబంధించి సజావుగా సాఫీగా నిర్వహించడానికి సహకరించడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి వైఫల్యం! బూతుల్లోకి వెళితే కనీసం వెళ్ళడానికి చోటు లేదు, కొన్ని దగ్గర లైట్లు లేవు, కొన్ని దగ్గర పాపం కరెంట్ కనెక్షన్ లేవు. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడితే రెండు బూతులు వెయ్యి మంది ఓటు వేయడానికి ఒక ఎన్సీసీ క్యాడెట్ని పెడతారా? పాపం వాళ్ళు వీళ్ళని నిరోధించగలరా, క్రమబద్ధీకరించగలరా? కనీసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకపోవచ్చు, శాంతి భద్రతల సమస్య లేకపోవచ్చు. ఎవడన్నా పాపం బాగలేదనో, ఆకలయ్యో, షుగరనో ముందుగా వెళ్ళి ఓటు వేయడానికి ముందుకు వెళ్ళొచ్చు. వాళ్ళని కనీసం క్రమబద్ధీకరించి పంపించగలిగేటువంటి యంత్రాంగాన్ని మీరు నియమించుకోలేకపోతే ఎక్కడో తీసుకొచ్చి తమిళనాడు పోలీసుని పెట్టారు. వాళ్ళకి పాపం తెలుగు రాదు, వీళ్ళు పోయి చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. దానికి సంబంధించి రెండో వాడు ఉన్నాడు అంటే రెండో వాడు లేడు చెప్పుకోవడానికి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ప్రజలకు నిజంగా చేతులెక్కి మొక్కాలి పాపం. ఎక్కడో చెదురుమదురు సంఘటనలు జరిగాయి కానీ ఎవరు ఎంతమంది ప్రేరేపించినా సరే శాంతియుతంగా నిలబడి రాత్రి పన్నెండు గంటలు ఒంటి గంటలైనా సరే ఓటింగ్లో పాల్గొని దాన్ని బాధ్యతగా ఈరోజు మనం ఓటు వేయడం అనేటువంటిది మన బాధ్యతని గుర్తించినటువంటి నెల్లూరు జిల్లా ప్రజల్ని పాపం పోలింగ్లో పాల్గొన్నటువంటి అధిక శాతంలో ఎక్కడన్నా ఒకటేరా ఉండొచ్చు కానీ లోపాలు, అధిక శాతం పోలింగ్ సిబ్బంది కష్ట నష్టాలకు ఓర్చి నేను అనుకున్నా ఈ ఎన్నికల్లో కనీసం ఈరోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఈ బాక్సులైనా స్ట్రాంగ్ రూమ్కి చేరతాయా అనేటువంటి అనుమానం కలిగింది. నేను రాత్రంతా మేలుకుని ఉన్నా, ఎక్కడికక్కడ ఫోన్లు చేసి ఇంతవరకు మాకు బస్సులు రాలేదు, ఇంతవరకు బండి రాలేదని. ఎప్పుడైనా ఒక రూట్ బస్సు అని ఉంటే పోలింగ్ అయిపోయిన తర్వాత గంట కల్లా వచ్చి మామూలుగా డబ్బాలు తీసుకెళ్లేది. ఇది మా మామూలుగా పోలింగ్ బాక్సులు ఉన్న రోజుల్లోనే ఈవీఎంలు తీసుకెళ్ళడానికి అర్ధరాత్రి నుంచి పాపం ఎదురు చూస్తే ఏజెంట్లు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూర్చుంటే వేకుజామున ఏడు గంటలు ఎనిమిది గంటల దాకా వచ్చి ఆ బస్సులు తీసుకెళ్ళాయి. కాబట్టి రవాణా శాఖకు సంబంధించి మీరు ఎందుకు వైఫల్యం చెందారు? రవాణాకు సంబంధించి ఎందుకు అక్కడ కనీస ఏర్పాట్లు చేయలేకపోయారు? ఎవరు లోపం మీద అనేటువంటి దాని మీద కూడా పూర్తి స్థాయి దర్యాప్తు చేసి దాని మీద విచారణ చేపట్టి చర్యలు తీసుకోండి, మరొకసారి ఇటు పునరావృతం కాకుండా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పక్షపాత వైఖరిగా ఏదైతే వ్యవహరించారో దాని మీద కోర్టుకు వెళ్ళి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సారి అధికారికంగా వెళ్ళి నేనే స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేద్దాం అనుకున్నాం. కాబట్టి వెళ్ళి అధికారికంగా ఆర్ఓ కూడా మళ్ళీ ఒకసారి నేనే ఫిర్యాదు చేస్తా. దొరికినటువంటి వీడియో క్లిప్పింగ్ని బట్టి ఈరోజు దాన్ని బట్టి వాళ్లే ఇచ్చారు, పంచింది వాస్తవం అని ఒప్పుకున్నారు. కాబట్టి క్లియర్ కట్ ఎఫ్ఐఆర్, ఇంక దాని మీద విచారణ కూడా అవసరం లేదు. మానవతా దృక్పథంతో పంచాడా, ఇంకొక దృక్పథంతో పంచాడా, ప్రతి ఒక్కడు ఎన్నికల్లో పంచేవాడు మానవతా దృక్పథం అనే చెప్తాడు, తీసుకునేవాడు మానవతా దృక్పథంతోనే తీసుకుంటాడు. కాబట్టి మానవతా దృక్పథంతో పంచాము అని చెప్పి చెప్పని ఎక్కడన్నా ఎవరైనా ఇంతవరకు నాకు తెలిసి ఈ దేశ స్థాయిలోనే, రాష్ట్రంలో వదిలిపెట్టిన దేశ స్థాయిలో కూడా ఎవరు రిపోర్ట్ రాసి ఉన్నాడు నెల్లూరు జిల్లా ఎన్నికల అధికారి తప్ప. కాబట్టి ఇటువంటి దారుణమైనటువంటి వైఫల్యాలు జరిగాయి. కాబట్టి నేను మరలా ఇంకొక ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళాం. ఇటువంటి వాళ్ళ నేతృత్వంలో రేపు కౌంటింగ్ కూడా సజావుగా సాఫీగా జరగకపోవచ్చు. కాబట్టి మీరు ఒక పరిశీలకుని నియమించండి, ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో నియమించి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ చేపడితే బాగుంటుంది తప్ప, లేకపోతే ఒక పక్షపాత వైఖరితో వ్యవహరించేటువంటి నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉన్నన్ని రోజులు ఎన్నికల అధికారిగా ఈ జిల్లాలో ఎన్నికలు సజావుగా సాఫీగా జరగవు అని చెప్పి చెప్పని పరిశీలకుడు కూడా నియమించండి అని చెప్పి చెప్పని కూడా ఎన్నికల కమిషనర్కి ఈరోజు రాయడం జరిగింది. ఇంత దౌర్భాగ్యం అనేటువంటి ఎన్నికల ఏర్పాట్లు అనేటువంటి షామియానా లేదు. కొన్ని దగ్గరలో స్థానికంగా ఉండేటువంటి నాయకులే షామియానా వేసుకున్నారు, పాపం ఇబ్బంది పడుతున్నామని చెప్పి చెప్పాను. పోలీస్ సెక్యూరిటీ లేదు, షామియానా లేవు, త్రాగడానికి మంచినీరు లేదు. అక్కడక్కడ వచ్చినటువంటి వివాదాలు, పాపం వాళ్ళు అయ్యా మాకు దాహం వేస్తుందంటే చేతిలో ఉన్నటువంటి బాటిల్ ఇస్తే మీరెట్టిస్తారు బాటిల్ వాళ్ళని ప్రలోభ పెట్టడానికి అని చెప్పి గొడవలు జరిగాయి నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఆ జిల్లాలో గొడవలు జరగడానికి కారణం అయ్యా దాహం బాబోయ్ అంటే నీళ్ళు ఇవ్వడం. అటువంటి పరిస్థితి కల్పించింది ఎవరు? కనీసం నీళ్లు ఇవ్వలేనటువంటి దుస్థితి ఈరోజు ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తే జిల్లా అధికార యంత్రాంగం ఏమి చేసినట్టు వీటికి సంబంధించి దాని మీద స్పష్టత లేదు. కాబట్టే కౌంటింగ్ కూడా ఇదే విధంగా జరుగుతుందేమో, కాబట్టి కౌంటింగ్ వెళ్ళినటువంటి ఏజెంట్లు కూడా భోజనానికి ఇబ్బంది పడతారేమోనని నేను ఇప్పటికే అధికార యంత్రాంగంతో మాట్లాడాం. అయ్యా వాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లైనా చేశారా, లేకపోతే వాళ్ళు సగంలో వదిలేసి వస్తే కౌంటింగ్ ప్రక్రియ ప్రహసనంగా మారుతుంది, వీళ్ళు వదిలి వెళ్ళిపోతారులే ఆఖరికి అని చెప్పి వాళ్ళకి ఏమైనా భోజనం ఏర్పాటు చేయకుండా కూడా తమరు ఏమన్నా పనులు చేశారేమో అని చెప్పి అడిగితే మేము భోజనం ఏర్పాట్లు చేశామని చెప్పి చెప్పని చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా ఆలోచన చేసిన తర్వాత ఒక పరిశీలకుడిని నియమించి అతని ఆధ్వర్యంలో ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ జరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఉన్నటువంటి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఘోరంగా వైఫల్యం చెందాడు కాబట్టి ఈ ఏర్పాట్లు చేయడంలో బహుశా కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఏర్పాట్లలో వైఫల్యం చెందుతాడేమో ఇతను అని చెప్పి దాని మీద ఒక పరిశీలకుని నియమించండి అని చెప్పి చెప్పి కూడా నేను ఎన్నికల ప్రధానాధికారిని కోరడం జరిగింది. ప్రక్రియ సజావుగా సాఫీగా జరగడానికి కూడా జిల్లా ప్రజలు సహకరిస్తారని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా దానికి సంబంధించి ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ప్రధాన సీఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక పరిశీలకుడు నియమించి సజావుగా సాఫీగా దీన్ని పూర్తి చేయాలి ప్రక్రియని, ఎన్నికల ప్రక్రియని అని చెప్పి చెప్పి కోరుకుంటూ.